హాయ్, అందరికీ నమస్కారం అండి. మనకి మన కర్మను బట్టే మనకి ఏం దక్కాలనేది మనకి ప్రాప్తం ఉంటుందండి. మన యొక్క బుద్ధి కర్మశాలి అండి. ఏ విధంగా అంటే ఇక్కడ భగవంతుడు ఒక ఇద్దరిని పరీక్షించాలనుకుంటాడండి. దానికోసమని ఒక రోడ్డు మీద డబ్బు మూటని విసిరేస్తాడు. విసిరేసి చూస్తూ ఉంటాడు, ఎవరి కర్మ ఏ విధంగా ఉందనేది చూస్తూ ఉంటాడనమాట. అయితే ఒక గుడ్డివాడు కుంటుకుంటూ, కాలు కూడా కుంటుకుంటూ కుంటూ, బాబు ధర్మం చేయండి అండి అనుకుంటూ అడుక్కుంటూ అడుక్కుంటూ ఆ డబ్బు మూటని దాటేసి వెళ్ళిపోతాడండి. ఎందుకంటే అతనికి కళ్ళు కనపడవు కాబట్టి ఆ డబ్బు మూటని చూడలేడు అతను. కాబట్టి ఆయనకి అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అటు నుంచి ఒక గుడి పూజారి వస్తూ ఉంటాడు. కళ్ళు లేవు కదా, నువ్వు ఎలా నడుచుకుంటూ వస్తున్నావు, ఎలా అడుక్కుంటున్నావు అని అంటూ ఉంటాడు. నాకు అలవాటైపోయింది బాబు, ధర్మం చేయండి అని అంటాడు. ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతాడు. నేను ఒక ఊరు నుంచి ఒక ఊరు, ఒక ఊరు నుంచి అట్లా అడుక్కుంటూ వస్తున్నాను అని అంటాడు. వామ్మో, నీకు అసలే కళ్ళు లేవు, ఏ విధంగా నడుస్తున్నావు అసలు, ఏంటి నీకు రూపాయి కాదు ఐదు రూపాయలు ఇచ్చినా తక్కువేం లేదు అనుకుంటూ జేబులో ఒక పావులా బిళ్ళ ఉంటే తీసి ఇస్తాడు. నీ అదృష్టానికి పావులా బిళ్ళే ఉన్నాయి, ఇదిగో తీసుకో అని అంటాడు. సరే బాబు, ధర్మం ధర్మం చేసినందుకు కలకాలం నిండు ఉండాలి అని దీవించేసి వెళ్ళిపోతాడు. ఆడ వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఈ పూజారికి ఆలోచన వస్తుంది, అమ్మో ఆయన ఊరు ఊరు తిరుక్కుంటూ వస్తున్నాడు, కళ్ళు లేకుండా నేను అక్కడ అంత దూరమన్నా నడవగలనా అని ఆయనకు ఆలోచన వచ్చి, కళ్ళు లే ఎట్లా నడుస్తాడు అని చూద్దామని కళ్ళు మూసుకొని కుంటుకుంటూ నేను ఎంత దూరం నడవగలను అని ఆయనకు ఆయన టెస్ట్ చేసుకొని వెళ్తున్నాడు. వెళ్ళాడు కొంచెం దూరం. వెళ్ళిన క్రమంలో ఆ డబ్బు మూట ఈయన కూడా చూడ్డు, ఎందుకంటే అక్కడే ఆయన కళ్ళు మూసుకొని నడుస్తూ ఉంటాడు అన్నమాట. అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు నిజంగానే కనపడి, సాంబా చూసావా, నీకు నీకోసమని నేను అక్కడ డబ్బు మూటని వేసాను, అయినా కూడా నువ్వు చూడలేదు ఆ డబ్బు మూటని, నీ కర్మకి అది అంటే నీకు రాసి పెట్టి లేదు ఆ డబ్బు మూట అని అంటాడు. వెంటనే తిరిగి నా డబ్బు నా డబ్బు అని తీసుకోవడానికి పోయేలోపు ఒక కారు వచ్చి ఆగేసి ఆ కారు వ్యక్తి తీసుకొని వెళ్ళిపోతాడు. నా డబ్బు నా డబ్బు అనుకుంటూ వెళ్తాడనమాట. అప్పుడు భగవంతుడు ఆపి ఈ విధంగా అంటారు, ఆ డబ్బు నీది కాదు, నీకోసమని నేను వేసినా కూడా అది ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కింది, ఎవరికి చెందాలని రాసి పెట్టుంటే అది వాళ్ళకే చెందుతుంది అని చెప్తాడండి. అంటే ఇక్కడ మనకి అవకాశము ఉన్నా కూడా మనం ఒక్కొక్కసారి మన కళ్ళు మూసుకొని ఏ విధంగా అయితే పూజారి వెళ్ళాడో ఆ విధంగా మన కళ్ళని మూసుకొని పోతాయండి. కాబట్టి మనకి ఎప్పుడు ఏం దక్కాలనేది రాసి పెట్టుంటే అప్పుడు అవి మనకి దక్కుతాయి. మన కర్మను బట్టి మనకు ప్రాప్తం అండి. మన బుద్ధి కర్మశాలినండి. దీనివల్ల మనం ఏం తెలుసుకోవాలంటే మనకు ఎప్పుడు ఏమి రాసి పెట్టుంటే అదే జరుగుద్దండి.